నమోదు చేశారు.
కేసు నమోదు చేసామండి. యాక్ట్ ప్రకారం అతన్ని మనం అదుపులో తీసుకున్నామండి.
తీసుకున్నారా? అదుపులోకి తీసుకున్నారా? తీసుకున్నారు.
అదుపులో తీసుకున్నాం.
రిమాండ్ పెడతారండి?
అదే సెక్షన్ ప్రకారం మనం అతని ఏజ్ దాని ప్రకారం సెక్షన్లో ఉంటే రిమాండ్ అయితే రిమాండ్, బెయిలబుల్ అయితే బెయిలబుల్. Thank you.
అంటే పోక్సోకి ఏజ్డ్ ఏమన్నా ఉందా సార్?
ఏజ్డ్ కాకుండా బెయిలబుల్, నాన్ బెయిలబుల్ ఉందండి. బెయిలబుల్ బిలో సెవెన్ ఇయర్స్ ఏది కూడా మేము ప్రొడ్యూస్ చేయడానికి లేదు. దానికి చెక్ లిస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసి మనం రిమాండ్ పెట్టాలి. రిమాండ్ పెట్టిన తర్వాత కూడా మ్యాజిస్ట్రేట్ కూడా కూడా మెజిస్ట్రేట్ గారు కూడా అది యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తేనే రిమాండ్ అవుతుంది. బిలో సెవెన్ ఇయర్స్ మేము ఏది కూడా మేము రిమాండ్ పెట్టడానికి లేదు. ఒకవేళ ఎవరైనా దొంగలు కానీ వేరే కానీ ఉంటే మాత్రం మేము చెక్ లిస్ట్ రాసి ప్రీవియస్ కన్విక్టెడ్ కానీ ఉంటే కంపల్సరీ అవి రాస్తే పెట్టాం అనుకో, మాకు కూడా నోటీస్ ఇస్తారు.
ఆయన మీద గతంలో ఏమైనా ఉన్నాయండి కేసులు?
లేవండి ప్రస్తుతానికైతే, ఇదే ఫస్ట్ కేసు అండి.
ఇ- ఇదే ఫస్ట్ కేసు అండి.
ఫోక్సో అంటే సెక్షన్ ఒకటే కదా సార్? సెక్షన్ ఏమి ఉండదు.
సెక్షన్ ఉంటాయండి, అందులో సెక్షన్ ఫోర్ ఉంది, సిక్స్ ఉంది, ఎయిట్ అండ్ సెవెన్ ఉంది, లెవెన్ ట్వెల్వ్ ఉంది.
ఇతని మీద ఏం పెట్టారు? ఏ సెక్షన్ పెట్టారు?
సెవెన్ అండ్ ఎయిట్ పెట్టామండి. సెవెన్ అండ్ ఎయిట్ పెట్టడం కాదు, యాక్చువల్గా సెవెన్ అండ్ ఎయిట్ అప్లికబుల్ అండి. వాళ్ళు చేసిన నేరానికి సెవెన్ అండ్ ఎయిట్ అప్లికబుల్.